N T R birthday సందర్భంగా దేవరా నుంచి ఫియర్ సాంగ్ రిలీజ్ అయింది. పాన్ ఇండియా లెవెల్లో విడుదలైన ఆ పాట ఇప్పుడు పాన్ ఇండియా లెవెల్లో రికార్డుల మోత మోగిస్తుంది. ఎన్టీఆర్ అభిమానులతో పాటు ప్రేక్షకులు కూడా పాట ఎన్టీఆర్ ఇమేజ్ కి తగ్గట్టు సూపర్ గా ఉందని అంటున్నారు. ఈ క్రమంలో అల్లు అర్జున్ చేసిన ఒక ట్వీట్ ప్రాధాన్యత సంతరించుకుంది. అల్లు అర్జున్ తన ట్విట్టర్ లో ఫియర్ is fire అంటూ పోస్ట్ చేశాడు. అలాగే ఈ రోజు పుట్టినరోజు జరుపుకుంటున్న బావకి శుభాకాంక్షలు అని కూడా చెప్పాడు. ఇప్పుడు ఈ ట్వీట్ వైరల్ గా మారింది. బన్నీ చేసిన ఈ ట్వీట్ నిమిషాల వ్యవధిలోనే యాభై మూడు పాయింట్ మూడు వేల వ్యూస్ ని ఏడు వేల ఎనిమిది వందల యాభై మూడు లైక్స్ ని సంపాదించింది. దేవర నుంచి ఇప్పుడు రిలీజ్ చేసిన ఫస్ట్ సింగిల్ ఫియర్ సాంగ్ అయితే అదిరిపోయింది. ఇక రెండో పాటగా లవ్ సాంగ్ ను వదిలేలా కనిపిస్తోంది. అందులో జాన్వీ కపూర్ మరింత ఎక్కువగా కనిపిస్తుందేమో చూడాలి. ఎన్టీఆర్ జాన్వీ కపూర్ కాంబో కోసం తెలుగు ఆడియన్స్ ఎంతగా ఎదురు చూస్తున్నారో అందరికీ తెలిసిందే. జాన్వీ ఎంట్రీ ఎలా ఉంటుంది అని అభిమానులు ఎంతగానో ఎదురు చూస్తున్నారు.